చెప్పేటప్పుడు పిల్లల్లో ప్రతిభను గుర్తించాలి.
శాంత్ అల్లుడు నేను పెట్టి పెట్టించుకున్నాడు
ఎవరికి ఏ ప్రతిభ ఉన్నా కూడా వాళ్ళను వెలికి తీసి వాళ్ళను దాంట్లో ముందుకు నడిపిస్తే గేమ్స్లో కానీ లేకపోతే ఎస్సే రైటింగ్స్ అట్లాంటివి ఉంటాయి, చాలా ఉంటాయి. వాటిల్లో వాళ్ళని ముందుకు తీసుకెళ్తే మనం కాంపిటీషన్స్లో పంపించినప్పుడు వాళ్ళు మన జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నుంచి దేశ స్థాయికి ఎదిగేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ మధ్యాహ్న భోజన పథకం విషయంలో కూడా DO గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరు ర్యాండమ్గా చెకప్ చేస్తూ ఉండండి పిల్లలకు స్కూల్లోకి. కలెక్టర్ గారు కూడా మీరు కూడా ఆదేశాలు ఇవ్వండి. ఎందుకంటే అన్నీ చేసి సరైన భోజనం పెట్టినప్పుడు మనకు అది మంచిది కాదు. పిల్లలకు ప్రభుత్వం అన్ని రకాలు, అంటే గతంలో మేము మొన్న ఎలక్షన్స్ ముందు కూడా వాళ్ళకు బిల్లులు ఇవ్వలేదు పాపం పోయిన గవర్నమెంట్ వంట చేసే వాళ్ళకి. మన ప్రభుత్వం వచ్చినాక అవి కూడా క్లియర్ చేయడం జరిగింది.
వాడు సీఐ అయిపోతుంటే మీసాలు ఇస్తాను.
కాబట్టి ఇక ముందు మీకు ఎక్కడ కూడా పెండింగ్ బిల్స్ అనేటివి ఉండవు.
టీ పోసేటోడు రాంగోపాడు సీఐ అయిపోతుంటే మీసాలు ఇస్తాను.
ఎవరైతే మధ్యాహ్నం వంట చేసే వాళ్ళు ఉంటారో దయచేసి నాణ్యమైన భోజనాన్ని పిల్లలకు అందించి వాళ్ళ ఆరోగ్యాన్ని పరిరక్షించాలని వాళ్ళకు విజ్ఞప్తి చేస్తూ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దాని మీద దృష్టి సారించి మరి పిల్లలకు మంచి భోజనం అందించే విధంగా వాళ్ళు కూడా సహకరించాలని కోరుకుంటూ మరి మీ